తెలంగాణ వ్యాప్తంగా బిఆర్ఎస్ దీక్ష దివాస్ రాబోయేది బీఆర్ఎస్ ప్రభుత్వమేనని నాయకులు ధీమా ఎన్నికల్లో కాంగ్రెస్ జెండా ఎగరవేయడం ఖాయం ధీమా వ్యక్తం చేసిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రెడ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం కర్ణాటకలో ముఖ్యమంత్రి పదవి విషయంలో నెలకొన్న సందిగ్ధాలు విభేదాలపై కాంగ్రెస్ హైకమాండ్ ఆదేశాల మేరకు సిద్ధరామయ్య డీకే శివకుమార్ మధ్య బ్రేక్ఫాస్ట్ మీటింగ్ జరిగింది అయితే ఈరోజు ఉదయం జరిగిన ఈ సమావేశం తర్వాత ఇరువురు నేతలు ఉమ్మడిగా మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు బ్రేక్ఫాస్ట్ మీటింగ్ లో వివిధ అంశాలపై చర్చించినట్లుగా తెలిపారు రేపటి నుంచి రాష్ట్రంలో ఎలాంటి గందరగోళం ఉండదని చెప్పారు పార్టీ కోసం కలిసి పనిచేస్తామని ఆయన వివరించారు పార్టీలో నేతలంతా ఐక్యమత్యంతో ఉన్నారని ఇకపైనే ఇదే ఐకమత్యం కొనసాగుతుందని చెప్పారు ఇక తమ మధ్య ఎలాంటి విభేదాలు లేవని పార్టీలోనూ ఎలాంటి కూటములు లేవని డీకే శివకుమార్ స్పష్టం చేశారు గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను పూర్తిగా నెరవేర్చడంపైనే తాము దృష్టి సారించామని ప్రతిపక్షాలు చేస్తున్న రాజకీయాలను ఎదుర్కోవడానికి అనుసరించాల్సినటువంటి వ్యూహాలపైనే చర్చించామని చెప్పారు today myself and the honorable chief minister we had a breakfast meeting and uh, mr cm is also going to come for a lunch or dinner next within next few days to my residence we all have joined together we have worked together the party as the entire workers of the state have jointly supported us and the people of karnataka has blessed us with a massive bandit. whatever promises we have given to the people of karnataka it is our bound duty to deliver everything the, the promises whatever we had given to them we have delivered at the same time we are fortunate with all your cooperation and all the legislature's cooperation we are giving a government with a good governance we will continue to so, do so Today we discussed the strategy of twenty-eight. We discussed the strategy of twenty-eight uh, eight, uh, assembly election session which is going to be held. How to tackle the opposition party, we'll do it. Whatever they do, politics, they may try to create lot of issues. We are ready to answer to them. As far as political issues is concerned, the leadership issue is concerned. We go by my party high command. Whatever my party high command does, it is our decision. We have been a loyal soldiers of the party. At top posts, we, we all are the basic party workers to keep our party regime very high. We know the party is in difficult stage in our country. But still, we have confidence. Karnataka will take a major role, repeat in 28, and we will take forward in 29. Again, under the leadership of Malikajan Kergeji <coughs> and Raoji, we are confident that we will come back. And we will support 29 to bring them back to power. That is our commitment. We have taken a oath, we will do that, and we will deliver for the people of Karnataka. Is this statement? Unity will continue. The unity will continue. We are together, myself and the President of the KPCC, and Deputy Chief Minister, Mr. D.K. S. Kumar and myself are. సింగల్ ఆర్ యుర్ యునైటెడ్ యుర్ యునైటెడ్ అండ్ దెర్ ఇస్ నో డిఫరెన్సస్ బిట్వీన్ డికె శివకుమార్ అండ్ మహిషల్ స్టేట్స్ యావదే రీతి భిన్నాభిప్రాయాల ఒట్ అంత ఒప్పుకొందా సార్ ఇదే రీతి శాసకరు మేము సచిరు కూడా బుల్టెన్ లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం రాజధాని పరిధిలోని రైతుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం వేగం పెంచింది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూచనల మేరకు త్రిసభ్య కమిటీ సమావేశం జరిగింది ఈ సమావేశంలో కేంద్ర సహాయ మంత్రి పెంబసాని చంద్రశేఖర్ మున్సిపల్ నగరాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ మరియు ఉన్నతాధికారులు పాల్గొన్నారు రైతుల నుంచి వచ్చిన ఫిర్యాదులు సమస్యలు విభజన భూ విభజన ఆరోగ్య పథకాలు వంటి అంశాలపై విస్తృతంగా చర్చ జరిగింది ఇక అయితే సమావేశం అనంతరం మాట్లాడిన మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ మొత్తం పన్నెండు వందల ఎనభై ఆరు ప్లాట్లకు వీధి ప్లాట్లు అలాగే సమస్యలు ఉన్నాయని తెలిపారు వాస్తు పరంగా చూసుకుంటే నూట యాభై ఆరు మంది రైతులు అసంతృప్తిగా ఉన్నారని చెప్పారు వాస్తు సమస్యలతో బాధపడుతున్న రైతులకు వేరే ప్రత్యామ్నాయ స్థలాలు కేటాయించేందుకు అవకాశం ఉందని స్పష్టం చేశారు రైతులకు సంబంధించిన హెల్త్ కార్డులు పెన్షన్లు సేవల నిలిపివేత వంటి సమస్యలు ఒక నెలలో పరిష్కరించే దిశగా చర్యలు తీసుకుంటామని తెలిపారు మరోవైపు లంక భూములు మరియు అసైన్ భూముల సమస్యలు పరిష్కారంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది అసైన్డ్ ల్యాండ్ మిగిలిన భూముల నుంచి వేరు చేసి కేబినెట్ లో చర్చిస్తామని స్పష్టం చేశారు ఇక మరోవైపు మంత్రి నారాయణ మాట్లాడుతూ అమరావతి గ్రామాల్లోని జరీబు నాన్ జరీబు గ్రామం గ్రామ కంఠం భూముల సమస్యలపై కూడా సమగ్ర పరిశీలన చేస్తున్నాం వచ్చే కేబినెట్ సమావేశంలో ల్యాండ్స్ మరియు లంక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందన్నారు అలాగే అమరావతి రాజధాని గ్రామంలో హెచ్డి లైన్లు రోడ్లు నీటి వసతులు ఇతర మౌలిక సౌకర్యాలపై ప్రభుత్వం ప్రాధాన్యతతో పనిచేస్తుందని తెలిపారు రైతుల అభ్యర్థనలు పెండింగ్ అంశాలు భూ విభజన సమస్యలు తర తరచుగా సమీక్షించేందుకు ప్రతి రెండు వారాలకు రైతులతో సమావేశమై వారి సమస్యలు వింటాము అని త్రిసభ్య కమిటీ ప్రకటించింది రెండున్నర గంటలు కూర్చున్నాం దీని మీద ఇక్కడి వరకు ఇవాళ తీసుకున్న ఐటమ్స్ కొన్ని ఉన్నాయి ఒకటి రోడ్ హిట్స్ అంటే రోడ్డు సోల రోడ్డు పోర్టు వీటిల్లో వీధి పోర్టు దాదాపుగా పదమూడు వందల పన్నెండు వందల ఎనభై ఆరు ప్లాట్లకి ఇష్యూ ఉంది ఇందులో తొమ్మిది వందల తొంభై మంది ఏమి ఇబ్బంది లేకుండా రిజిస్టర్ చేసేసుకున్నారు నూట యాభై ఆరు మంది మాత్రం కంప్లైంట్ చేశారు దీంట్లో ఇష్యూ ఉంది అని ఇందులో జనరల్ గా ఈ ప్లానింగ్ చేసినప్పుడు వాస్తు వాటికి కొన్ని బ్యాడ్ ఫేసింగ్ వాటిని మనం వాటికి ఎలా చేయకూడదు అందులో నార్త్ నార్త్ వెస్ట్ ఈస్ట్ సౌత్ ఈస్ట్ సౌత్ సౌత్ వెస్ట్ వెస్ట్ సౌత్ వెస్ట్ బ్యాడ్ ఫేసింగ్ ఇలాంటి ప్లాట్స్ కనుక ఎవరికైనా సరే ఇంతకుముందు రిజిస్టర్ చేసుకున్న వాళ్ళైనా లేకపోతే ఇంకా రిజిస్టర్ చేసుకోలేని వాళ్ళైనా చేసుకో చేసు ఈ బ్యాడ్ ఫేసింగ్ లో కనుక వాళ్ళకి ప్లాట్ అలాట్ అయితే వీటిని ఆల్టర్నేటివ్ గా గుడ్ వాస్తు ఉన్న ప్రకారం రూల్స్ ప్రకారం ఏమైతే ఉన్నాయో అవి రీఅలాట్ చేస్తారు లాటరీలో అది కూడా లాటరీలో చేస్తారు వాటికి అయ్యే రిజిస్ట్రేషన్ ఖర్చు గవర్నమెంట్ భరిస్తుంది కాబట్టి అలాంటి ఉంటే ఈ నూట యాభై బ్రేకింగ్ న్యూస్ విశాఖపట్నంలోని కింగ్ జార్జ్ ఆసుపత్రిలో పెను ప్రమాదం తృటిలో తప్పింది గుండె జబ్బుల చికిత్స విభాగంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది సిబ్బంది వెంటనే అప్రమత్తం కావడంతో రోగులంతా సురక్షితంగా బయటపడ్డారు ఇక వివరాల్లోకి వెళితే గుండె జబ్బుల విభాగానికి చెందిన ఆఫీస్ రూమ్లోని ఏసీ నుంచి ఒక్కసారిగా మంటలు చెలరేగాయి దీంతో వార్డు మొత్తం దట్టమైన పొగలు అలుముకోవడంతో రోగులు వారి సహాయకులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు పొగ కారణంగా కొందరు ఊపిరాడక ఇబ్బంది పడ్డారు ప్రమాదాన్ని గమనించిన ఆసుపత్రి సిబ్బంది వెంటనే స్పందించి అగ్నిమాపక విభాగానికి సమాచారం అందించారు ఇక అదే సమయంలోనే వార్డులో చికిత్స పొందుతున్న నలభై ఐదు మంది రోగులను హుటాహుటిన వేరొక బ్లాక్ కు సురక్షితంగా తరలించారు కేజీహెచ్ ఈ విషయాన్ని ఇక ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపులోకి తెచ్చారు ఏసీలో షార్ట్ సర్క్యూట్ వల్లే ఈ ప్రమాదం జరిగిందని ప్రాథమికంగా భావిస్తున్నారు సిబ్బంది సకాలంలో స్పందించడంతో పెను ముప్పు తప్పిందని రోగులు వైద్యులు ఊపిరి పీల్చుకున్నారు అయితే కేజీహెచ్ లో తరచూ ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉండటంపై రోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు இது தொடர்பாக அவர் வெளியிட்டுள்ள அறிக்கையில் குடியரசுத் தலைவர் திரு ராம்நாத் கோவிந்த் குடியரசுத் தலைவர் திரு ఉప్పల్లో బిఆర్ఎస్ నాయకులు ఘనంగా దీక్షా దివస్ కార్యక్రమం నిర్వహించారు తెలంగాణ ఉద్యమకారులను బీఆర్ఎస్ నాయకులు ఘనంగా సన్మానించారు పార్టీ నాయకులు మాట్లాడుతూ కొందరు నాయకులు ఇతర పార్టీలోకి వెళ్లినా కార్యకర్తలతో బిఆర్ఎస్ పార్టీ బలంగా ఉందని అన్నారు మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు దీక్ష చేపట్టి తెలంగాణ సాధించిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతులు దళితులు సహా అందరూ నష్టపోయారని విమర్శించారు రాబోయేది మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వమే అని నేతలు ధీమా వ్యక్తం చేశారు ఇవాళ ఇరవై తొమ్మిది నవంబర్ ని దీక్షా దివస్ పురస్కరించుకొని ఆనాటి మానియుడు కేసీఆర్ గారు ఇదే రోజున దీక్షకు దిగినటువంటిని దీక్షకు దిగినటువంటి రోజుని గుర్తు చేసుకుంటూ పాటించిన కాల్ మేరకు ఇవాళ ఉప్పల్ డివిజన్ లో భారీ ఎత్తున దాదాపుగా ఒక నాలుగైదు వందల మంది మంది కార్యకర్తల మధ్యన ఘనంగా దీక్షా దివస్ ని జరుపుకోవడం జరుగుతూ ఉంది మనం చూసుకుంటున్నాము ఇవాళ ప్రభుత్వంలో లేనప్పటికైనా కూడా కార్యకర్తలు ఏ విధంగా ఉత్సాహంగా ఒక పార్టీ కాలువగానే ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఇవాళ పార్టీ ప్రోగ్రాంలో పాల్గొంటూ ఉన్నారు దీనికి నీరసం ఏంటంటే పార్టీ ఏ విధంగా కూడా బలహీన పడలేదు పార్టీ కార్యకర్తలతో ఇంకా కూడా నిండు కుండల బలంగా ఉన్నదని ఈ సభను చూస్తే మనకు అర్థమవుతూ ఉన్నది ముఖ్యంగా ఇవాళ మా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు భారత రాష్ట్ర సమితి వ్యవస్థాప అధ్యక్షుడు మన ముఖ్యమంత్రి గారు కేసీ మా మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు తలబట్టినట్టు దిశ మన దీక్షా దివస్ని పురస్కరించుకొని ఇలా అందరు కార్యకర్తల్లో కూడా ఒక కొత్త ఉద్యమ స్ఫూర్తి వెలిసింది దీన్నే ఆసరాగా తీసుకొని రేపు జరగబోయే రానున్న కాలంలో పార్టీని అన్ని దశలుగా దిశ దిశలుగా దీన్ని బలపరిపి బలపరుచుకుంటూ రేపు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ని సైతం మా గులాబీ జెండా ఎగిరే ఎగిరవవుతుందని ఇది ఒక సంకేతము కావున అందరు మా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు మా మీడియా మిత్రులకు కూడా అందరు ధన్యవాదాలు ఒక చిన్న చివరి విషయం ఏంటంటే ఏ విధంగా అయితే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రం కానీ ముఖ్యంగా ఈ హైదరాబాద్ నగరం కానీ ఏ విధంగా అభివృద్ధి చెందిందో మనం అందరం చూస్తున్నాము ఇవ్వాలని పరిస్థితి చూస్తే ఏ ఒక్క స్థానిక సంస్థలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చే విషయంలో చిత్తశుద్ధి ఉందని తమ ప్రయత్నాన్ని తలసాని శ్రీనివాస్ యాదవ్ శంకించాల్సిన అవసరం లేదని బన్సీలాల్ పేట కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ పదేళ్లు బీసీల పొట్ట కొట్టింది మీరు కాదా అని ప్రశ్నించారు మీ పదేళ్ల పాలనలో గుర్తురాని బీసీలు అధికారం కోల్పోయాక గుర్తుకు వచ్చారా అని ఎద్దేవా చేశారు బీసీల గురించి మాట్లాడే అర్హత తలసాని శ్రీనివాస్ యాదవ్కు లేదని విమర్శించారు పదేళ్ల అధికారం నుండి తలసాని బీసీలకు వరగబెట్టిందేమీ లేదన్నారు స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించినటువంటి ప్రక్రియను పూర్తి చేసి కేంద్రానికి పంపామని దీనిపై కేంద్రం నిర్ణయం తీసుకోలేదని అధికారం నుండి ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ సహకరించలేదని తెలిపారు కేంద్రంలోని బీజేపీ రాష్ట్రంలోని ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ సహకరించకపోయినా పీసీలకు పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వటం ఆ పార్టీ నాయకులకు నచ్చటం లేదన్నారు ఈ విషయంలో కేంద్రంపై ఒత్తిడి చేయకపోగా బిఆర్ఎస్ నాయకులు సన్నై నొక్కులు నొక్కుతున్నారని విమర్శించారు ఈరోజు వర్ధంతి సందర్భంగా ఆనాడు ఆయన చేసిన కృషి బడుగు బలహీన వర్గాలు అట్టడుగు స్థాయి సమాజాన్ని మేల్కొల్పి వివ విద్యా వ్యవస్థను ముందుకు తీసుకురావడం తన కృషిగా భావించి ఈరోజు ఆయన ఆశయాలు ఆయన చేసిన గుర్తులు నిమరేసుకుంటూ బీసీ బిడ్డలే గాక మరియు ఇతర వర్గాలు కూడా ఆయనను స్మరించుకుంటూ ఆయనకు నివాళులు జరపడం జరిగింది ఆయనకు ఘన నివాళులు సమర్పించుకుంటూ ఈరోజు చాచా నగర్ నగర్ మన్సులాల్పేట్ సనత్పేట్ కాన్స్టిట్యున్సీ మన్సులాల్పేట్ డివిజన్లో ఘనంగా ఆయనకు వేడుకలు జరపడం జరిగింది అదేవిధంగా గతంలో అంటే రెండు రోజుల మూడు రోజుల ముందు కూడా బీసీల గురించి అవాకులు చవాకులు పీల్చడం జరుగుతుంది మరియు మంత్రివర్యులు సన్నత్ నగర్ వారు పది సంవత్సరాలుగా ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్లో కూడా ఉన్నారు మరి వాళ్ళు ఈరోజు చేయండి ఇది చేయండి రేవంత్ అన్న ఫార్టీ టూ పర్సెంట్ చేశారు బీసీ రిజర్వేషన్ ఇప్పుడు దాని గురించి ఏదో ఎన్నోసారి చెప్పడం జరుగుతుంది అట్లా కాదు ఇట్లా కాదు అని రిజర్వేషన్ గురించి బీసీ గురించి ఇంకా అమలు చేస్తలేరు అది చేస్తలేరు అని ముందు ముందుకి ఇప్పుడు జెసి అన్నమయ్య జిల్లా నందలూరు మండలంలోని అరవపల్లె గ్రామంలో హజ్రత్ ఖాదర్ వల్లి ఉరూస్ కార్యక్రమంలో భాగంగా గంధం నిర్వహించారు ఈ కార్యక్రమంలో రాజంపేట పార్లమెంటు జనసేన సమన్వయకర్త అతిథిగా కృష్ణ పాల్గొన్నారు ఇక ఆయనను దర్గా నిర్వాహకులు ప్రజా భజంత్రిల బాజా భజంత్రిల మధ్య ఘనంగా స్వాగతం పలికి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు ఈ సందర్భంగా అత్తిగారి కృష్ణ అన్న వితరణ గావించి ఆర్కెస్ట్రాన్లు ప్రారంభించారు జనసేన కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు మత సామరస్యానికి ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు కూడా ఈ ఉరుసు కార్యక్రమంలో పాల్గొనడం సంతోషకరమని అత్తిగారి కృష్ణ అన్నారు ఈరోజు నిజంగా చాలా గొప్ప రోజు శ్రీ శ్రీ కాగదవల్లి దర్గా అంటే అన్ని ఊర్లో ఉంటుంది ముస్లింస్ కానీ హిందువులు కానీ అందరూ మమేకమై కలిసి ఈ గురుసును గడుపుతారు నిజంగా ప్రజలు అంటారు కానీ కొంతమంది మతోన్మాదులు హిందువులు ముస్లింస్ అని విడదీసి అడుగుతారు కానీ తప్పు అది మనము ఇక్కడ హిందూ ముస్లిం అనేది ఎక్కడ వేరని కనబడదు కాదోలి దర్గా ఈ దర్గాలు కానీ ప్లస్ మనము ఇది చేస్తాం మనము ఏమంటారు అంటే ముస్లిమ్స్ కానీ హిందువులు కానీ ఈ రకంగా ఆలోచించడం తప్పు అనేది నా ఆలోచన ఎందుకంటే ప్రతి ప్రోగ్రామ్ ముస్లిం అనే కాదు హిందువు అనే కాదు ప్రతి ఊర్లో హిందువులు పండుగలు ముస్లింస్ కలుస్తారు ముస్లిమ్స్ కలుగుతారు హిందువులు కలుస్తారు ఎన్ని మతోన్మాదులు చేసే పని కానీ ఇటువంటి కార్యక్రమాలను మమ్మల్ని నందలూరు నుంచి నందలూరు నుంచి మా ముస్లిం సోదరులు నన్ను పిలిచడం చాలా సంతోషంగా ఉంది నిజంగా ఫస్ట్ టైం నేను దర్గాను సందర్శించడం ఈ మహిమ మహిమ గల దర్గా ఇది నూట ముప్పై నాలుగవ సంవత్సరం ఈ దర్గా చేస్తున్నారు నిజంగా ఈ దృశ్యం చూసిన తర్వాత ఇక్కడ నిజంగానే దేవుడు ఇక్కడ అల్లా ఇక్కడ ఉన్నాడనిపించింది ఒక యాప చెట్టులో గోడలు దిగడం అనేది నిజంగా ఇక్కడ మహిమ గల దర్గా ఇది నేను కూడా ఫస్ట్ టైం సందర్శించాను నిజంగా నేను తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కేసీఆర్ చేపట్టిన దీక్షను గుర్తు చేసుకుంటూ హైదరాబాద్ లోని చారిత్రక చార్మినార్ వద్ద దీక్షా దివాస్ కార్యక్రమాన్ని నిర్వహించింది బీఆర్ఎస్ రాష్ట్ర మైనారిటీ నాయకులు అబ్దుల్ ముఖీద్ చందా ఆధ్వర్యంలోని ఈ కార్యక్రమం నిర్వహించారు మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు ఈ కార్యక్రమంలోని అబ్దుల్ ముఖీద్ చందాతో పాటుగా ఇతర మైనారిటీ నాయకులు కూడా పాల్గొన్నారు

త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవడం ఖాయమని డిసిసి అధ్యక్షులు కాటిపల్లి రెడ్డి పేర్కొన్నారు నగరంలోని గంగాస్థాన్లోని తన నివాసంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ అత్యంత ధనిక రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల ఊపిలో పెట్టి ప్రజలకు మోయలేని భారాన్ని మిగిల్చారని ఆయన అన్నారు అయినా కూడా అభివృద్ధిలో ఏమాత్రం నిర్లక్ష్యం వహించకుండా ప్రజలకు అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళ్తున్నామని ఆయన పేర్కొన్నారు స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నుండి జిల్లా స్థాయి నేతల వరకు శ్రమించి కష్టపడి పనిచేసే జిల్లాల్లో అన్ని గ్రామ పంచాయతీలలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడానికి కృషి చేయాలని కాంగ్రెస్ శ్రేణులకు పిలుపునిచ్చారు అందరం కలిసి పనిచేస్తేనే కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల్లో గెలవటం సులభతరం అవుతుందని అన్నారు అదేవిధంగా డిసెంబర్ ఒకటిన జిల్లా కేంద్రంలోని లక్ష్మీ కళ్యాణం మండపంలోని తన ప్రమాణ స్వీకారం ఉంటుందని ఆయన అన్నారు ఈ కార్యక్రమానికి పిసిసి అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ తో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య సలహాదారుడు సుదర్శన్ రెడ్డి ఆయన తెలిపారు ఇక మొదటగా మాధవ్ నగర్ సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం అక్కడి నుంచి ర్యాలీగా వచ్చి నగరంలోని లక్ష్మీ కళ్యాణ మండపంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇతర నాయకుల సమక్షంలో తమ ప్రమాణ స్వీకారం ఉంటుందని చెప్పి ఆయన తెలియజేశారు ఈ సమావేశంలోని కూడా నుడా చైర్మన్ కేశవేణు మార్కెట్ యార్డ్ చైర్మన్ ముప్ప గంగారెడ్డి పిసిసి ప్రధాన కార్యదర్శి రాం భూపాల్ తది

రాష్ట్ర పిసి జనరల్ సెక్రటరీ రామ్ రామ్ గోపాల్ గారికి మైనార్టీ వర్క్ బోర్డ్ చైర్మన్ మాజీనారాయణ గారికి సంతోష్ గారికి మహేందర్ గారికి గారికి ఏమన్నా మరి మీ అందరికీ జైలు పేరు నాయకుడు నమస్కారం జరుపుకుంటున్నాను మరి ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ పార్టీ ఒక నూతన విద్యా విధానంతో జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష నగర కాంగ్రెస్ అధ్యక్ష కార్యకర్తల అభిమాన అభిప్రాయం వారి యొక్క ఒపీనియన్ తీసుకొని సుమారు వారం రోజుల పాటు అబ్జర్వర్స్ వచ్చి సీక్రెట్స్ అబ్జర్వర్స్ వచ్చి సీక్రెట్ తీసుకున్నారు గత రెండు రోజులుగా వైసీపీ సొంత పేపర్లో జనసేన నాయకులపై రాస్తున్నటువంటి తప్పుడు కథనాలకు తిరుపతి జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు ఇవ్వటం జరిగిందని జనసేన నగర అధ్యక్షులు రాజారెడ్డి ఫిర్యాదు చేశారు కూటమి నాయకుల్లో ఎవరైనా తప్పు చేసినా మీకు ఫిర్యాదులు అందినా వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము అలాగే మా పైన తప్పుడు కథనాలు ప్రచురించే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నామన్నారు తిరుపతి నగరంలోని గతంలో భూ కబ్జాకి పాల్పడిన ఎవరో అందరికీ తెలుసని గతంలో వైసీపీ నాయకులకు ఎన్ని ఇళ్ల స్థలాలు ఉన్నాయని ఎక్కడెక్కడ ఎన్ని బిల్డింగ్స్ ఉన్నాయని పూర్తి ఆధారాలతో నిరూపిస్తాను నా సవాల్ని స్వీకరిస్తారా అంటూ ప్రశ్నించారు రాష్ట్రంలో జనసేన పార్టీకి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి వచ్చే ఆదరణ చూడలేకుండా తిరుపతిలో కొంతమంది వైసీపీ నాయకులు ఒక పత్రిక పెట్టుకొని ఆ పత్రిక ద్వారా జనసేన పార్టీని జనసేన పార్టీ నాయకుల్ని అటు ఎమ్మెల్యే గారిని మాకొచ్చు మాకొచ్చినటువంటి ప్రజా ఆదరణ చూసి ఓర్వలేకుండా రోజుకొక కథనం రోజుకొక ఆర్టికల్ రాసి ప్రజల్ని తప్పుదావ పట్టించాలని చెప్పి చూస్తున్నారు ఈ రాతలు రాసే ఏదైతే పేపర్ ఉందో రాయిపిస్తున్నటువంటి నాయకులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జనసేన పార్టీ తరఫున తిరుపతి నుంచి ఓపెన్ ఛాలెంజ్ నేను విసురుతున్నాను మీరు రాసినటువంటి కథనాలు ఏదైనా సరే మీరు సాక్ష్యాధారాలతో నిరూపించగలిగితే మీరు ఎక్కడికి రమ్మన్నా నేను వస్తాను నేను మీడియా వాళ్ళని పిలుస్తాను మీరు మీ కెమెరా ఎత్తుకోరండి ఎక్కడైనా సరే ఎనీ టైం ఎనీ సెంటర్ ఓపెన్ ఛాలెంజ్ కొద్దిగైనా రాసే ముందు పత్రికలు విలువలు దిగజార్చే విధంగా మీ తిరుపతి జిల్లాను డ్రగ్స్ గంజాయి రహిత జిల్లాగా మార్చడమే లక్ష్యంగా జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు చర్యలు చేపట్టారు మాదక ద్రవ్యాల రవాణా విక్రయం వినియోగం వంటి నేరాలను పూర్తిగా నిర్మూలించేందుకు తిరుపతి జిల్లా పోలీసులు కఠిన చర్యలు చేపట్టారని ఎస్పీ సుబ్బారాయుడు తెలిపారు జిల్లా పోలీసులు ఇటీవల ఆరు మంది గంజాయి సంబంధిత వ్యక్తులపై పీడియాక్ట్లు అమలు చేస్తారని దీంతో కలిపి ఇప్పటి మొత్తం ఏడుగురు పైన పీడియాక్ట్ నమోదు చేసినట్లు తెలిపారు పదే పదే నేరాలలో తలదూర్చే వారికి పీడియాక్ట్ తప్పదు అని ఎస్పీ సుబ్బు తిరుపతి జిల్లాలో ఇటీవలి కాలంలో వివిధ రకాల నేరాలు రిపీటెడ్గా చేస్తున్న వ్యక్తులపై సెవెన్ మెంబర్స్పై పీడియాక్ పెట్టడం జరిగింది అదేవిధంగా మళ్ళీ ఆరు మంది గంజాయి ముఖ్యంగా గాంజా మరియు మార్గద్రవ్యాల నియంత్రణలో భాగంగా రిపీటెడ్గా అఫెన్స్ చేస్తున్న వారిని గుర్తించి వారిపై శ్రీకాళంటి ఇద్దరు వన్ టౌన్ ఇద్దరు టూ టౌన్ ఇంటి ఇద్దరు సూలూరుపేట తడన్నింటి ఒక్కరు తిరుచానూరు పోలీస్ స్టేషన్ ఇంటి ఒక్కరిని ఐడెంటిఫై చేసి ఆరు మందిపై ఫిట్ ఎన్డిపిఎస్ యాక్ట్ కింద పీడియాక్ట్ని నమోదు చేయడం జరిగింది ఇంకా కొంతమందిని గుర్తించి వారిపై కూడా తొందరలో పీడియాక్ట్ పెట్టడం జరుగుతుంది ఈ మీడియా సమావేశం ద్వారా తిరుపతి జిల్లాలో ఎవరైతే ఈ మాదక ద్రవ్యాలు లేదా గాంజా సప్లై చేయడం తీసుకురావడం వాటిని వినియోగదారులకు ఇవ్వడం డిస్ట్రిబ్యూట్ చేయడం ఏది చేసిన నిల్వ ఉంచినా ఖచ్చితంగా కేసెస్ రిజిస్టర్ చేసి వారిపై రిపీటెడ్గా ఒకటి కాకుండా ఎక్కువ కేసెస్లో ఇన్వాల్వ్ అయితే పీడియాక్ట్లో పంపడం జరుగుతుంది అదేవిధంగా వినియోగదారులకు కూడా హెచ్చరిస్తున్నాం తప్పకుండా విన్ ఇవి బుల్టెన్ డీటెయిల్స్ చూస్తూనే ఉండండి జెట్ న్యూస్